Praise the Lord, hallelujah. మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు వారి పేరిట మీ అందరికీ శుభాలు, వందనాలు. దేవుని మాట అను ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మరలా మీకు స్వాగతం. దేవుని బిడ్డలారా, మీరు అనుదినము ఈ మాటలు వింటూ దీవింపబడుతున్నారని మేము ఎరిగి ఎంతగానో ప్రభువుని స్తుతించగలుగుతున్నాం. రండి, నేటికాల వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథం 18వ అధ్యాయము మొదటి వచనం. యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. కీర్తనాకారుడు అంటున్నాడు, యెహోవా నా బలమా. నిజమే దేవుని బిడ్డలారా, దేవుడే తన బలమని చెబుతూ ఉన్నాడు. ఈ రోజున మన బలం ఎవరు? కొందరికి ధనం బలం, కొందరికి వారి కులం బలం, కొందరికి మతం బలం, వారి బంధువులు బలం, వారి ఉద్యోగం వారి బలం. కాదు కాదు, ఈ బలాలన్నీ ఒక రోజున నీరుగారిపోయేవి. ఈ బలాలన్నీ ఒకనాడు బలహీనమైపోయాయి. కరగనివాడు, చెదరనివాడు, నిత్యము నిలిచి ఉండువాడు మన దేవుడైన యెహోవాయే. ఆయన నీకు బలముగా ఉన్నట్లయితే, ఆయన నీకు ధైర్యముగా ఉన్నట్లయితే, ఆయన నిన్ను ఘనపరుస్తాడు. ఎందరి ముందైనా, ఎక్కడైనా, ఎప్పుడైనా నీవు తల ఎత్తుకొని నిలబడేటట్లుగా చేయగలిగిన దేవుడు ఆయన. ఆయన మన బలమైన దేవుడు, బలహీనపరచువాడు కాదు, అవమానపరిచేవాడు కాదు, సిగ్గుపరిచేవాడు కాదు. మన బలము ఆయన. ఎప్పుడైతే యెహోవాయే మన బలమైనప్పుడుగా మనము మన జీవితాలలో వర్ధిల్లే వారంగా ఉంటాం. పరిశుద్ధ గ్రంథంలో చూడండి, మొదటి సమూయేలు గ్రంథం 17వ అధ్యాయములో దావీదు ఫిలిష్తీయుడైనటువంటి గొలియాతుతో పోరాడినప్పుడు గొలియాదు చాలా బలవంతుడిగా కనబడతాడు. గొలియాదుని బట్టి సౌలు కూడా భయపడుతూ ఉంటాడు. ఇశ్రాయేలీయులందరూ కూడాను భయపడుతున్నప్పుడు దావీదు దేవుని యొక్క మహాకృపను బట్టి దేవుడే బలమని, యెహోవాయే నా బలమని దావీదు ఎప్పుడైతే గొల్యాతును ఎదుర్కొని వెళ్ళడానికి ఇష్టపడతాడో, గొల్యాతుకి దృష్టికి దావీదు చాలా చిన్నవాడిగా కనబడతాడు. కానీ ఇక్కడ ఆశ్చర్యం ఏంటంటే దావీదు దృష్టికి గొల్యాతు కూడా చిన్నవాడిగానే కనపడుతున్నాడు. గొల్యాతు ఎత్తడి బలము కలిగినవాడు, దావీదు చాలా లేతప్రాయము కలిగిన వాడు అయినప్పటికీ కూడాను దావీదు యెహోవాను బట్టి గొల్యాతుని సంహరించగలనని ధైర్యం కలిగి ఉన్నాడు. ఎప్పుడైతే దావీదు గొల్యాతు దగ్గరకు వెళ్ళాడో, దావీదు వడిసెలతో ఎప్పుడైతే రాయి పెట్టి కొట్టగానే ఆ రాయికి గొల్యాతు కూలిపోయాడు. గొల్యాతు ఖడ్గం చేత గొల్యాతుని శిరచ్ఛేదనం చేసినట్లుగా మనం వాక్యంలో చూస్తాం. జ్ఞాపకం చేసుకోండి, దేవుడు తనకు బలముగా ఉండటను బట్టి దావీదు గొల్యాతుని జయించగలిగాడు. దేవుని బిడ్డలారా, యెహోవాయే మన బలముగా ఉన్నప్పుడు మనము గొల్యాతు లాంటి వారిని జయించగలం, గొల్యాతు లాంటి ఎత్తైన పరిస్థితులు జయించగలం. ఓడిపోయే దేవుడు కాదు, ఓడిపోనివ్వజేసే దేవుడు కాదు, మనల్ని ఎప్పుడూ కూడా గెలిపించేవాడు. దానియేలు కూడాను తన పరిస్థితులలో జ్ఞాపకం చేసుకుని దర్యావేషం ఉన్నప్పుడు సింహాల బోన్లోనికి వెళ్ళినప్పుడు దానియేలు సింహాల బోనులో సింహాలు హాని చేయకుండా యెహోవాయే బలముగా నిలబడినప్పుడు దేవుడు తన దూతను పంపి దానియేలుని సింహాల బోనులో రక్షించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ మన బలం ఎవరు? మన ధైర్యం ఎవరు? నువ్వు నమ్ముకున్న బలాలన్నీ ఒక రోజున నీరు గారిపోతాయి. ఆ బలాలన్నీ బలహీనమైపోతాయి. ఆ బలాలన్నీ నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతాయి. గనక యెహోవాయే బలముగా ఎంచుకో. నీ జీవాధిపతి అయిన దేవుడు బలవంతుడైన దేవుడు, ఆయన గొప్ప దేవుడై ఉన్నాడు. పర్వతాలనైనా పడగొట్టగలిగిన శక్తిమంతుడైన దేవుడై ఉన్నాడు. గనక యెహోవాయే నా బలమని మీరు ధైర్యంగా ఉండండి. ఈ ఉదయకాలం దేవుడే నా బలమని ముందుకు కొనసాగండి. మీ జీవితంలో కూడా దావీదుని గెలిపించిన దేవుడు మిమ్మల్ని గెలిపిస్తాడు. సంసోన్ని గెలిపించిన దేవుడు మిమ్మల్ని గెలిపిస్తాడు. దేవుడు బలమన్నట్లుగా ముందుకు వెళ్ళండి. మీకు ఈ లోకరీత్యా ఉన్న వాటిని చూసి వెళ్ళకండి, కానీ దేవుణ్ణి చూచుకుని ముందుకు వెళ్ళండి. దేవుడు ఉన్నాడనే ధైర్యంతో ముందుకు వెళ్ళండి. ఆయనయే మన బలం. మనల్ని నిలబెట్టువాడు, స్థిరపరచువాడు, ఘనపరచువాడు, మనకు జయమిచ్చువాడు కూడా ఆయనే. కనుక ఇట్టి దేవుని బట్టి బలముగా ముందుకు వెళ్ళండి. దేవుణ్ణి విడిచిపెట్టి దూరం కాకండి. మనుషులను ఆశ్రయించకండి, మనుషులను నమ్ముకొనకండి. దేవుణ్ణి ఆశ్రయించండి, దేవుణ్ణి నమ్ముకొనండి. ఆయనయే మన బలమన్నట్లుగా ముందుకు వెళితే మీకు జయాన్ని అనుగ్రహిస్తాడు. ఈ జయ జీవితాన్ని, ఈ జయాన్ని ప్రభువు మీకు నేటి కాల దినమున అనుగ్రహించునుగాక. కలిసి రండి, కనులు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, గొప్ప దేవా, ఈ ఉదయకాల వేళ మీ నాయన లేఖనాలలో నుంచి యెహోవాయే నా బలము అని కీర్తనకారుడు సెలవిచ్చినట్లుగా నిజమే, దావీదు గొలియాతు ఎదురైనప్పుడు ప్రభా, గొలియాతు ఎంత పెద్దవాడైనప్పటికీ కూడా యెహోవాయే నా బలము అని దావీదు భావించి గొల్యాతుని ఓడించిన రీతిని మేము చూస్తూ ఉన్నాం ప్రభా. అయ్యా, నీ బిడ్డల జీవితాల్లో కూడా దావీదుకి గొల్యాతు ఎదురైనట్లుగా ఎలాంటి పరిస్థితులు ఎదురైనయో ఆ పరిస్థితులన్నింటిలో యెహోవాయే నా బలమని ఎరిగిన వారి ముందుకు కొనసాగగలిగిన కృప వారికి దయచేయండి. నీ బిడ్డల్లో జయము దయచేయండి. నీ బిడ్డల కుటుంబాల్లో జయము దయచేయండి. అయ్యా, నీవు ఓడిపోనివ్వజేవాడు కాదు నాయన, మమ్మల్ని గెలిపించే దేవుడు నాయన, మమ్మల్ని సిగ్గుపరిచే దేవుడు కాదు నాయన. నీ బిడ్డలను ఎవరిని సిగ్గుపరచక ఘనపరచమని, వారి విజ్ఞాపనలు మీరు ఆలకించి జవాబును దయచేయమని, నేటి దిన వారి ప్రయత్నాల్లో కూడా మీరే కృప చూపించి వర్ధిల్ల చేయమని యేసు క్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తూ వినయముతో వేడుకుంటున్నాము మా తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా, మరి ఈ Zion97 అనే యూట్యూబ్ ఛానల్ని మీరు ఇంతగా ప్రోత్సహిస్తూ ఆదరిస్తున్న రీతిని బట్టి మీకు వందనాలు. ఇంకనూ ఈ ఛానల్ని అనేకులకు తెలియపరచండి. వారు కూడా ఆధ్యాత్మికంగా దీవింపబడటానికి మీరు కూడా మీ వంతు ప్రయత్నం చేయండి. మా కొరకు, ఈ పరిచర్య కొరకు అనుదినము ప్రార్థన చేయండి. మీ ప్రార్థన అవసరతలు కింద కనపడుతున్న ఫోన్ నెంబర్కి తెలియపరిచినట్లయితే మేము మీ కొరకు ప్రార్థన చేస్తాం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.